రిపోర్ట్ చేసినాం టైమింగ్స్ ప్రకారం ఎస్హెచ్ఓ రవీంద్ర సార్ గారు. కాబట్టి ఇప్పుడు పెళ్ళి పండుగ ఉంది కాబట్టి అందరూ చాలా మంది ఊర్లలో సొంత ఊర్లకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అన్ని అన్నీ కూడా అపార్ట్మెంట్స్, మేజర్గా మన ఏరియా అంతా అపార్ట్మెంట్స్ ఎక్కువనే, ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. అందరూ ఊర్లలోకి వెళ్ళిపోవడం వల్ల తాళాలు వేసుకొని వెళ్ళిపోతే అఫెన్స్లు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దాని గురించి ఒకసారి మీరు కాలనీలో ఉండే పెద్ద మనుషులు, ప్రెసిడెంట్స్ వీళ్ళందరినీ ఒకసారి పిలిపించి ఒకసారి మాట్లాడి మీతో ఒకసారి డిస్కషన్ చేద్దామని చెప్పి పిలిపించాను. మేజర్ ఏంటంటే అందరు ఊర్లోకి వెళ్ళిపోతే ఖాళీ అయిపోతాయి, ఏరియా అంతా ఖాళీ అవుతుంది. ఏరియా ఖాళీ అయినప్పుడు పోలీసు వాళ్ళు తిరుగుతుంటారు. తిరిగినప్పటికీ కూడా అన్నీ చూసుకోవడం అంటే కష్టం. నైట్ మామూలుగా ఉండేది ఒక పెట్రోల్ మొబైల్ ఉంటుంది. మేము ఇప్పుడు క్రైమ్ బీట్ కూడా పెడదాం అనుకుంటున్నాం ఒక టూ త్రీ ఫోర్ డేస్ వరకు. అంతా ఉన్నా కూడా సరిపోదు కాబట్టి మీరు పోయేటప్పుడు చాలా మంది వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని పోతే బెటర్ ఉంటుంది. ఇంట్లో విలువైన వస్తువులు పెట్టకుండా మేజర్గా డోర్స్ లాక్స్, సెంట్రల్ లాక్ పెట్టుకోవాలి. సెంట్రల్ లాక్ పెడితే తాళం ఉందా ఇప్పుడు ఇప్పుడు అమర్చుకోవడం కొన్ని దొరుకుతున్నాయి మనకు. వాళ్ళు వచ్చి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మనకు సెంట్రల్ లాకింగ్ ఫిట్ చేసి వెళ్ళిపోతున్నారు. అట్లాంటి ఏమైనా పాసిబిలిటీ ఉంటే అట్లా పెట్టించుకొని పోతే బెటర్ ఉంటుంది. ఈ రోజు నాకు తెలిసి ఈ రోజు రేపు ఎల్లుండి వరకు అవకాశం ఉంది కాబట్టి కొంతమంది రేపు వెళ్తారు. అట్లాంటివి ఏమైనా ఉంటే ముందే రేపు ఒక వన్ అవర్ స్పెండ్ చేస్తే మీరు అవేర్నెస్ చెప్పండి. అందరూ రాలేరు, ఎట్లా అందరికి వచ్చి మనం కూడా చెప్పడానికి వీలు కాదు. మేము మీటింగ్ పెట్టినా కూడా ఒక్కొక్క అపార్ట్మెంట్ ఒక్కొక్కసారి పెట్టాలి. మీరు అట్లాంటివి అరేంజ్ చేస్తే నేను వచ్చి చెప్తా ఎప్పుడైనా తర్వాత అయినా సరే. ఎందుకంటే ఎప్పుడు మేజర్గా మన దగ్గర సర్వెంట్ థెఫ్ట్లు కూడా ఎక్కువైతున్నాయి. మేజర్ సర్వెంట్ థెఫ్ట్లే. ఇక్కడ బాచుపల్లి నేను చూస్తున్నా కదా, ఒకసారి మా ఇంట్లో పని ఆమె వస్తుంది, ఆమె మీద డౌట్ ఉందంటారు. పనోళ్ళు ఏం చేస్తారంటే కొన్ని రోజులు నమ్మకం కలిగిస్తారు. ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పనిచేస్తారు. త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పనిచేసిన తర్వాత పనామె మంచామెనే అన్ని చెప్పేస్తుంది. డబ్బులు ఉంటే అమ్మ డబ్బు ఈడ ఉన్నాయంటది, ఆడ రింగ్ ఉంటే రింగ్ తెచ్చి చూపిస్తుంది. ఏమైనా చిన్న చిన్న ఉన్నాయని తెచ్చి చూపించి అబ్బా చాలా మంచి ఆమె, ఆమె చెప్పినట్టు ఇవన్నీ మా పనా మంచిది అనుకున్న తర్వాత సడన్ గా ఏదో ఒక రోజు టక్కున తీసుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళు మనం మళ్ళీ పిలిపించి ఎంక్వైరీలో పిలిపిస్తే ఒప్పుకోవడం లేదు. మనం ఆమెనే తీసింది అని తెలిసినా కూడా మనం మళ్ళీ వాళ్ళని ఎంత చేసినా వాళ్ళు తీసినా మనకు డౌట్ వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ మనం కుట్టలేము, వాళ్ళని ఏం చేయలేము. కాబట్టి మనం ఎంక్వైరీ చేసినప్పుడు వెరిఫై చేసినప్పుడు వాళ్ళు ఒప్పుకోవట్లేదు. మీరు అది కూడా ఒకసారి ఎవిడెన్స్ పెట్టుకోండి.
ఎవిడెన్స్ ఉండాలి.
ఎవిడెన్స్ అని కాదు, పనులను పెట్టుకుంటే వస్తువులను లాకర్లో పెట్టుకోండి. కబ్బోర్డ్లలో పెట్టుకుంటున్నారు. కబ్బోర్డ్ ఏంటంటే ఇట్లా తీస్తే ఓపెన్ అవుతుంది. ఐరన్ ఉంటాయి కదా, ఐరన్ పెట్టి లాక్ వేసి లాక్ పెట్టుకోండి ఒకవేళ పెట్టుకుంటే.
పన్నులను పెట్టుకోకపోతే వెల్ అండ్ గుడ్, పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా సెక్యూర్ ఆ మెంబర్ ఎవరైనా ఒకరు ఉండేటట్లు పెట్టుకోండి, లేదంటే విలువైన వస్తువులు ఏవి కూడా పెట్టకండి. ఇది తర్వాత ఇప్పుడు అవసరం లేని ఇష్యూ అయినా కూడా చెప్తున్నా, ఎందుకంటే మా దగ్గర రెగ్యులర్ వస్తున్నాయి కాబట్టి.
వస్తారు వాళ్ళు చెప్తారు, మేము మూడు సంవత్సరాలు అమ్మ దగ్గర నమ్మకంగా ఈ పని చేస్తున్నాం, నా మీద దొంగతనం చేసినా ఉంటారు కదా.
అంటారు, సూసైడ్ చేసుకుంటామంటారు, పోలీస్ స్టేషన్ పిలిపిస్తే నన్ను పోలీసు వాళ్ళు పిలిపించారు, మాకు కూడా బెదిరిస్తారు. అదే సేమ్, అది ఈజీగా దొరికిపోయింది అది. కాబట్టి మీరు మీ ఎక్కడ ఉంటే అక్కడ అంత మొత్తం అవేర్నెస్ చేయండి. ఇది నేను నేను కూడా చెప్తా, మీరు ఎప్పుడైనా మీటింగ్ అరేంజ్ చేస్తే నేను ఎవ్రీ టైం నాకు ఒకసారి కాల్ చేస్తే నేను వచ్చి అన్ని మాటలు చెప్తా. ఇట్లాంటి ఏమన్నా ఉంటే ప్రికాషన్ తీసుకోవడమే అంతే, వాళ్ళు పెట్టుకోవద్దు అని చెప్పడానికి రైట్స్ లేవు మనకి, బట్ జాగ్రత్త ఉండాలి. ఇప్పుడు ఇంట్లో కూడా వస్తువులు, విలువైన వస్తువులు కానీ ఇంటికి ఊర్లలోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ వెళ్ళిపోతారు, మ్యాక్సిమం హాలిడేస్ ఉన్నాయి కాబట్టి విలువైన వస్తువులు ఏం పెట్టుకోకండి. గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ వెండి డబ్బులు అన్నీ ఏమైనా ఉంటే క్యారీ చేసుకోవడం ఉత్తమం. ప్లస్ సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ పెట్టుకోండి. తర్వాత ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఒక లైట్, ఇంట్లో లైట్ వేయడము, అలారం సిస్టమ్స్ కూడా ప్ర వచ్చినాయి కొన్ని. కెమెరాస్, సీసీ కెమెరాస్ ఉన్నాయి కదా, రెడీమేడ్వి సీసీ కెమెరాస్ ఉన్నాయి. అది డైరెక్ట్ ఫోన్ కనెక్టివిటీ పెట్టుకోవచ్చు. దాంట్లో ఒకటి within five to six thousand లోపల వస్తుంది అది, two to two five thousand అట్లా పెట్టేస్తే అది వచ్చేస్తుంది. తర్వాత అది పెట్టుకోవచ్చు. అట్లాంటి ఒకటి అమర్చుకొని వెళ్ళండి. ప్లస్ నైట్ టైంలో ఏరియాలో ఏమన్నా అవకాశం ఉంటే మీరు ఎవరైనా అక్కడ ఉన్న కాలనీ పిల్లలు యంగ్స్టర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఏమన్నా ఒక ఇద్దరు ముగ్గురిని కాలనీ వైజ్గా ఏర్పాటు చేసుకుంటే బెటర్ ఉంటుంది. మేము కూడా మా వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఇంట్లోకి వచ్చిన తర్వాత తెలుస్తాయి.